ప్రధానంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ చిట్చాట్ సంబంధించినటువంటి వ్యవహారం వచ్చింది. దీంట్లో 2 రోజుల్లోనే రుణమాఫీ గైడ్ లైన్స్ ఆగస్టు కల్లా పూర్తి చేస్తాం. 31,000 కోట్లకు పైగా నిధులు అవసరం. సాగు భూమికి మాత్రమే రైతు భరోసా, ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనేది ఇంకా డిసైడ్ కాలేదు. అందుకే ఏకాభిప్రాయ సేకరణ చేపట్టాం. నేడు ఖమ్మం నుంచే రైతు సమావేశాలు. సో ఇప్పటికే ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ తీసుకువచ్చి అర్హులైనటువంటి రైతులకు ఇవ్వాలనేది కూడా కొంత సీరియస్ గానే డిస్కషన్ అవుతుంది. దానికి సంబంధించి ఒక కేబినెట్ సబ్ కమిటీ కూడా వేసింది కాబట్టి ఖమ్మం జిల్లా నుంచి రైతు సమావేశాలు ప్రారంభిస్తామంటూ కూడా చెప్పారు. మరోవైపు జీవో 59తో వేల కోట్ల విలువైనటువంటి భూముల్ని కొల్లగొట్టింది గత ప్రభుత్వం. శాస్త్రీయంగా మార్కెట్ విలువ పెంపు, త్వరలోనే ధరణి పెండింగ్ అప్లికేషన్లు కూడా పరిష్కారం, కొత్త ROR చట్టాన్ని తీసుకొస్తున్నాం, అందులో అప్పీల్స్ వ్యవస్థకు ఛాన్స్. తర్వాత పొలిటికల్ గా చూస్తే ఆషాఢం తర్వాత మంత్రివర్గ విస్తరణ, ఆషాఢం తర్వాత మంత్రివర్గ విస్తరణ ఉండొచ్చు. మొన్ననే ఉండేది కానీ కొన్ని కారణాలతో ఆగింది. ఈ నెలాఖరుకు బడ్జెట్ ఆమోదం ఉంటుంది. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన మరుసటి రోజు నుంచే అసెంబ్లీ సమావేశాలు ఉండొచ్చు. రాష్ట్రానికి ప్రధాని వస్తే బేషజాలు పోకుండా ప్రోటోకాల్ ప్రకారం గౌరవిస్తాం. అలాగే వారు సైతం అన్ని రాష్ట్రాలను సమానంగా చూస్తూ నిధుల విషయంలో సహకరించాలి. ప్రధానిని కలిసినంత మాత్రాన ఏదో జరిగిపోతుందని ప్రతిపక్షాల ప్రచారం తగదంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు. రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ధరణికి సంబంధించినటువంటి వ్యవహారం త్వరలోనే కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు రుణమాఫీకి సంబంధించి కూడా గైడ్ లైన్స్ పూర్తి చేసి తొందరగా కంప్లీట్ చేసి 2 రోజుల్లో ఇచ్చే నివేదిక ఇచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు ఆగస్టు కల్లా ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటున్నాం Congress పార్టీ ప్రభుత్వం, ఖచ్చితంగా కూడా రుణమాఫీ చేసి తీరుతామంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. గతంలో రైతు బంధు దుర్వినియోగం జరిగిందనే అంశాన్ని కూడా తెర మీద తీసుకొచ్చారు. నెక్స్ట్, మేము తప్పు చేశాం, ప్రజలను తప్పుపట్టడం కాదు, సంచులతో దొరికినోడికి సీఎం అయ్యాడు జగన్, ఓటమి ఆశ్చర్యం కలిగించింది KCR, బీఆర్ఎస్ లో చేరినటువంటి వాళ్ళలో 10 మంది ఓటమి. మరోవైపు డిఎస్సి వాయిదా వేయాలి, వెంటనే పోస్టుల సంఖ్య పెంచాలి, అభ్యర్థులపై సీఎంకు కోపం ఎందుకు, మెగా డిఎస్సి అంటూ దగా చేశారు. అభ్యర్థులు ఆందోళన చేస్తుంటే అక్రమ కేసులు నిర్బంధం, నిరుద్యోగులను రెచ్చగొట్టి సీఎం పీఠం ఎక్కినటువంటి రేవంత్ అంటూ కూడా KCR చేసినటువంటి వ్యాఖ్యలు. అసలు KCR కి డిఎస్సి విద్యార్థులు పోస్టులు పెంచాలనే నైతిక హక్కు ఏమాత్రం లేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్నటువంటి 10 ఏళ్ల హయాంలో ఒక్క పోస్ట్ కూడా నింపనటువంటి KCR, ఇవాళ డిఎస్సినే వేయనటువంటి KCR 11,000 పైచులకు డిఎస్సి పోస్టులు పడుతూ ఉంటే దాన్ని ఇవాళ రాజకీయం చేసి ఇవాళ రేవంత్ రెడ్డిని తప్పుపడతా ఉన్నటువంటి పరిస్థితి. ఇది ప్రజలు చూస్తూ ఉన్నారు జరుగుతున్నటువంటి వ్యవహారం అంతా కూడా.